కార్యపెట్టుట చేసి కాదే వేన నహుషు.
మీ మనమ్ముల దేహము అనిత్యంబుగా తెలిసి మీరలు ధర్మము తగవు మేరయు తప్పక భూజనాలి పెంపారుతు సౌఖ్య సంపదల అలంగిన దంగి బ్రోచుచు భూరి యజ్ఞముల్ గౌరవ వృత్తి మత్పరముగా ననరింపుదు మామకాంగ్రి పంకేరుగముల్ భజంతున కిలిస్కిల్ప్లసులై చెరియింపుదిమ్ములన్.
అట్లైన మీరలు బ్రహ్మ సాయుధ్య ప్రాప్తులయ్యదరు. మదీయ పాదార విందంబులందు చరింపని భక్తి భక్తియు కలదు కలుగు అని ఆనతిచ్చి రాజవరుల మంగళ స్నానము చేయించి వివిధమణి భూషణ మృదుల అంబరమాల్యానులేపనముల సంగి భోజన తాంబూలంబులు పరితృప్తులం చేసి ఉన్నత రథాశ్వామ యాది రూఢులం గావించి నిజ రాజ్యులకు నిజ రాజ్యంబులకు పూజ్యులం చేసి యునిచిన.
నరువరులీ చందంబున ముర సంభరు చేత బంధమోచనులై సుస్థిర హర్షంబులతో నిజపురముల కొంచెనిరి శుభ విభూతి శుభ విభూతి తలిర్పన్.
హరిమంగళ హరిమంగళ గుణకీర్తన నిరతము గావించుతూనే నిర్మలమతులై గురుబంధ పుత్ర ఛాయా పరిజనములంగ కృష్ణ పద్మదలాక్షును.
బహు ప్రకారములను పగడుచు తమ తమ దేశములకు జని నలిన నలిన దలోచనుండు తము తెలిపిన సద్ధర్మ పద్ధతిని దగవరులై ఇలా పరిపాలింపు సుఖముల నుండిరి మహితనియ విభుత్వమూలరం.
ఇట్లు కృష్ణుండు జరాసంధవధంబును రాజలోకమునకు బంధమోచనమును గావించి వాయునందన వాసవనందను భానును జరాసంధ తనయుండకు సహదేవుండు చేయు వివిధ వివిధములకు పూజలు కైకొని అతని నుండ నియమించి నియమించి అచ్చోటు కదలి అతిమయ ప్రయాణంబులను ఇంద్రప్రస్థపురంబునకు జనిదించి తద్వార ప్రదేశమున విజయ శంఖములు పూరించిన ప్రతిపక్ష భయాదనంబు భయదనంబు భయదంబునను బాంధవ ప్రమోదమున అగు అమ్మహా ఘోషంబు విని పౌరజనంబులు జరాసంధ మరణంబు విని నిశ్చయించి సంతసిల్లిరి.
అచ్చో.
వారి జాక్షుడు భీమసేను భీమసేన పార్థులతో పురంబునం ప్రవేశించి ధర్మనందనునకు వందం ఆచరించి తాము పోయిన తరంగుడు అచ్చట జరాసంధుని వధించిన ప్రకారమును విస్తరముగా నిరింగించిన అతండు విస్మయ వికచలోచనంబుల ఆనంద బాష్పములూరియ అమ్మాలవు మహాత్మ్యములకు తమయందరి భక్తి స్నేహ దయాది గుణములకు పరితోషంబులుండుచు కృష్ణుని చూసి ఇట్లనే.